పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశి వారి యొక్క ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం మీనరాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి మిశ్రమమైనటువంటి గ్రహస్థితి. కారణం ఏంటంటే అనుకూలతల కన్నా కూడా ప్రతికూలతలే కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి ఫలాలు విన్నటువంటి మీనరాశి వారు ఆనందపడను వద్దు, బాధపడను వద్దు. కారణం ఏమిటంటే ప్రస్తుతం మనం చెప్తున్నటువంటి మనం చెప్తున్న ఫలితాలు గోచారాన్ని ఆధారంగా చేసుకుని చెప్తున్నటువంటి ఫలితాలు. మీ వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ అనుకూలంగా ఉన్నట్లయితే ప్రస్తుతం చెప్తున్న ఫలితాలు అంత వ్యతిరేకమైన ఫలితాలు ఇవ్వవు మీకు. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో కూడా దోషాలు కనుక ఉన్నట్లయితే ఈ ఫలితాలు ఖచ్చితంగా మీకు వర్తిస్తాయి. అటువంటి సందర్భంలో మీరు ఒక్కసారి జాతక పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దానికి సంబంధించిన దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే ప్రధానంగా రాస్యాధిపతి అయినటువంటి గురుడు మీ రాశికి తృతీయ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క వక్ర గమనం మీనరాశి వారికి తిరోగమనంలో తీసుకెళ్తుంది. అంటే డెవలప్మెంట్ వైపు కన్నా కూడా కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ కలుగుతుంది. ఏ పని మొదలుపెట్టినా సరే ఒక రోజులో పూర్తి కావాల్సిన పని వారం రోజులు పడుతుంది, వారం రోజులు చేయాల్సిన పని నెల రోజులు పడుతుంది. ప్రతిదీ కూడా కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది. ఇంకొకటి ఏమిటంటే మీ జన్మరాశికి ధనాధిపతి భాగ్యస్థానాధిపతి ఎవరు అంటే కుజుడు. ఎక్కడ సంచరిస్తున్నాడు? నీచ స్థానంలో, పంచమంలో ఉన్నప్పటికీ నీచంలో సంచరిస్తున్నాడు. అంటే ధనాధిపతి నీచ స్థానములో సంచరించేటప్పుడు ఆర్థికంగా ఎంత గొప్పగా పైకి ఎదుగుదామని ఎన్ని ప్రణాళికలు వేసుకున్నప్పటికీ దానికి తగినటువంటి విధంగా ముందుకు వెళ్ళలేకపోతారు. రెండు ప్రధాన దోషాలు ఏమిటంటే ద్వితీయాధిపతి నీచంలో సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో రవి కూడా సంచరిస్తున్నాడు, అష్టమంలో బుధుడు కూడా సంచరిస్తున్నాడు. ఈ అష్టమంలో సంచరించేటటువంటి రవి బుధ గ్రహాల యొక్క ప్రభావంతో ఆర్థిక సమస్యలు కానీ ఆర్థిక ఒత్తిడి కానీ పెరుగుతుంది. గతంలో రుణాలు కనుక ఏమైనా చేసి ఉన్నట్లయితే వాళ్ళ నుంచి ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఒక అప్పు తీర్చడం కోసం మరొక అప్పు చేయాల్సిన పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. ఇది కొంచెం ప్రతికూలమైనటువంటి సమయం అని చెప్పాలి. దాంతోపాటు ఈ రాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి భంగాలు కలుగుతూ ఉంటాయి, శత్రు సమస్యలు పెరుగుతూ ఉంటాయి. దీర్ఘకాలికంగా ఏర్పడిన ఒక సమస్యకు పరిష్కారం సూచించే విధంగా మీ అడుగులు పడుతూ ఉంటాయి.
తృతీయ స్థానం అనేది సహకారానికి సంబంధించిన స్థానం. తృతీయ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి 9వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఎవరైతే మీనరాశిలో జన్మించినటువంటి వారు కొంచెం ఆర్థికంగా లేదా ఇంకా ఏదైనా సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే సోదర సహకారాన్ని కనుక తీసుకున్నట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. లేదా సోదరుల నుంచి ఏదైనా వారి చేతి నుంచి మీకంటే పెద్దవాళ్ళ నుంచి కానీ మీ నుంచి కొంచెం ఏదైనా ఒక ధన సహాయం కనుక చేయించుకున్నట్లయితే, అవేమీ లక్షల్లో తీసుకోవాల్సిన అవసరం లా, అంటే అన్నదమ్ముల చేతి నుంచి కొంచెం ఏదైనా కనుక ఒక 100 రూపాయలైనా సరే తీసుకొని దాన్ని కనుక పూజ గదిలో పెట్టుకున్నట్లయితే ఏం జరుగుతుందంటే ఆ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక్కడ కారణం ఏంటంటే తృతీయ స్థానాధిపతి 9వ స్థానంలో సంచరించేటప్పుడు ఖచ్చితంగా ముఖ్యంగా ఆడవాళ్ళ కనుకైతే పుట్టింటి నుంచి కనుక మీరు ఏదైనా తీసుకొచ్చుకున్నట్లయితే చాలా గొప్ప ఫలితాన్ని పొందుతారు. అలానే మగపిల్లలు కూడా, అంటే మగవాళ్ళు కూడా అక్క చెల్లెళ్ళ దగ్గర నుంచి కనుక ఏదైనా చిన్న సహాయాన్ని కనుక పొందినట్లయితే అది గొప్ప ఫలితాన్ని పొందుతారు. చతుర్థ సప్తమ స్థానాధిపతి అయిన బుధుడు అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు కష్టం ఎక్కువ సుఖం తక్కువ అన్నట్టుగా మారుతుంది. ఏదో విపరీతంగా కష్టపడుతూ ఉంటాం, అయినప్పటికీ కూడా ప్రతి మంచి ఫలితం పొందలేరు. ముఖ్యంగా చెప్పాలంటే టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నవారు, జర్నలిజంలో ఉన్నవారు కానీ, మెడికల్ రిలేటెడ్ ఫీల్డ్స్లో డాక్టర్ మొదలైనటువంటి మెడికల్ రిలేటెడ్ ఫీల్డ్స్లో ఉన్నవారు కానీ, పర్టికులర్గా చెప్పాలంటే ఆస్ట్రాలజీ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారు కానీ కొంచెం ప్రతికూలతల యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. అలానే మెడిసిన్ చదువుతున్నటువంటి వారు కూడా కాన్సన్ట్రేషన్ లెవెల్స్ బాగా తగ్గిపోతూ ఉంటాయి. కుటుంబంలో కూడా సప్తమాధిపతి అయినటువంటి బుధుడు అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించే అవకాశం ఉంటుంది. ఇది తొలగిపోవాలి. ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇవి తొలగిపోవాలంటే మనం చెప్పుకోవటం సమస్యలు ఎంతున్నాయి అనేటటువంటి విషయం కాదు, ఆ సమస్యకు తగ్గినటువంటి పరిష్కారం ఎక్కడి నుంచి వస్తుందనే చూసుకోవాలి. ఒకటే పరిష్కారం, చక్కగా ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయటం చాలా మంచిది. లేదా బుధవారం రోజున కానీ గురువారం రోజున కానీ గోమాతకు పెసలను, నానబెట్టినటువంటి పెసలను ఆహారంగా కనుక పెట్టినట్లయితే ఈ అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రతికూలతలు తొలగిపోతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మాసంలో ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అటువంటి వారికి కూడా గొప్ప ఫలితం రాదు. అవకాశాలు అనేటటువంటివి దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి చేతికి అందినట్టే అందకుండా పోతూ ఉంటాయి. డే వైజ్గా పరిశీలిస్తే ఎలా ఉంటుంది మీనరాశి వారికి, అంటే రోజువారీగా పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ సాయంత్రం 4:20 వరకు ఉండే సమయంలో అనుకూలత కలుగుతుంది. ఎలాంటి అనుకూలత కలుగుతుందంటే ఉన్నంతలో తృప్తిగా, సుఖంగా, సంతోషంగా జీవించడం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా మృష్టాన్న భోజనం, ఎవరైనా బంధువులు మిత్రులు పిలుస్తూ ఉంటారు, వారింటికి వెళ్తాం, చక్కగా కడుపు నిండా సుష్టిగా భోజనం చేస్తాం, అందరితో చక్కగా ఆనందంగా మాట్లాడతాం. 16వ తేదీ నుంచి 17వ తేదీ వరకు మీరు ఎలా ఉండాలనుకుంటారో, ఎలా కోరుకుంటున్నారో అలా ఉంటారు. ఇది గొప్ప ఆనందం. 17వ తేదీ సాయంత్రం 4:20 నుంచి 19వ తేదీ సాయంత్రం 4:13 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇది కూడా ఉన్నంతలో తృప్తిగా ఉంటారు. కానీ మానసికంగా స్థిరత్వాన్ని కోల్పోతూ ఉంటారు. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. జాప్యం చేయటం వలన, ఆలస్యం చేయటం వలన అవకాశాలు దూరం అయిపోతాయి. కానీ మాట్లాడేటటువంటి మాట బహుసున్నితంగా ఉంటుంది, ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. 19వ తేదీ సాయంత్రం 4:13 నుంచి 21వ తేదీ రాత్రి 12:06 వరకు ఉండేటటువంటి సమయంలో నిజంగా చెప్పాలంటే ఏదైనా ఒక గొప్ప పని చేయాలంటే ఈ 3 రోజుల్లో కనుక చేసినట్లయితే 19, 20, 21 ఈ 3 రోజుల్లో కనుక చేసినట్లయితే ఒక గొప్ప సంకల్పం చేసుకొని ఆ సంకల్పం నెరవేరటం కోసం ఈ రోజుల్లో 19, 20, 21వ తేదీలలో ఆ పనిని కనుక ప్రారంభించినట్లయితే మరలా దాంట్లో ఆటంకం అనేటటువంటిది లేకుండా ముందుకు వెళ్తారు. కారణం ఏంటంటే అక్కడ గురు చంద్రగ్రహాల యొక్క కలయిక. చంద్రుడు ఉచ్చ స్థానంలో ఉంటాడు, గురుడు తృతీయ స్థానంలో ఉంటాడు. గజకేసరి యోగం యొక్క ప్రభావంతో ఈ 19వ తేదీ సాయంత్రం 4:13 నుంచి 21వ తేదీ రాత్రి 12:06 వరకు ఏ పని మొదలుపెట్టినా సరే దిగ్విజయంగా పూర్తవుతుంది. 21వ తేదీ రాత్రి నుంచి 28వ తేదీ రాత్రి 10:11 వరకు ఉండే సమయం కూడా దాదాపుగా కొంచెం అనుకూలంగా ఉంటుంది. 28 నుంచి 31వ తేదీ వరకు మాత్రము కొంచెం ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా ప్రతికూలతలు కలుగుతాయి. ఇవి మీనరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.